హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను పచ్చి పులుసు చేస్తున్నానండి. ఈ పచ్చి పులుసు కావాల్సింది చింతపండు అండి. కొంచెం చింతపండు అది కడిగి నానబెట్టుకోవాలి. కొంచెం నానబెట్టేసి అవన్నీ పచ్చి పులుసుకు కావాల్సినవన్నీ తీసుకోవాలి. ఇగో కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, బెల్లము, ఉల్లిగడ్డ, నువ్వులు. నువ్వుల పొడి వేస్తానండి నేను. వేయించుకొని నువ్వులు వేపుకోవాలి. వేపినాక పొడి చేసుకోవాలండి, నువ్వుల పొడి. చింతపండు అంతా కలిపి మంచిగా చేయితోటి పిసికేయాలండి. పిసికి పులుసు తీయాలి. ఆ పులుసు అంతా తీయాలండి. మెత్తగా నానిపోయింది చింతపండు. పులుసు తీస్తున్నా చూడండి. పచ్చి పులుసు అంటే ఫేమస్ అండి మాకు ఇక్కడ హైదరాబాద్లో. ఏంటంటే మేము ప్రతి పండగలకు, బోనాల పండగ కంపల్సరీ చేస్తామండి పచ్చి పులుసు, శనగ కూర. పెళ్ళిళ్ళు అయినా బోనాలు తీసినప్పుడు శనగ కూర, పచ్చి పులుసు అమ్మవారికి ఎక్కిస్తామండి. నూనె పోలేలు, పచ్చి పులుసు, శనగ కూర, పచ్చకూర అంటాము. పచ్చి పులుసు కంపల్సరీ చేస్తామండి ఇక్కడ. పచ్చి పులుసు అంతా పిసికి అందులో పోస్తున్నానండి. నీళ్ళు పోసుకొని పిసికేయాలండి అంతా. పులుసు అంతా చేసుకొని పెట్టుకోవాలి. పెట్టిన తర్వాత ఉల్లిగడ్డ, అల్లం ఎల్లిగడ్డ, కొత్తిమీర, సాల్టు వేసి మంచిగా పిసికేసేయాలండి. అది గిట అదంతా మంచిగా పిసికి వేస్తే మంచిగా కలిసిపోతుంది అందులో. పచ్చి పులుసు తినని వాళ్ళు ఎవ్వరు లేరండి, అంత ఇష్టంగా తింటారు. పచ్చి పులుసు అంటే మా ఇంట్లో చాలా ఇష్టం అండి. ఏ కూరగాయ చేసినా పచ్చి పులుసు ఉండాలంటారండి. మేము రోజు చేసుకుంటామండి పచ్చి పులుసు. పెరుగు ఉండాలి, పచ్చి పులుసు ఉండాలి. ఇక కొత్తిమీర, ఉల్లిగడ్డ, అల్లం ఎల్లిగడ్డ, ఇది తెల్ల ఉల్లిగడ్డనండి. ఇక సాల్ట్ వేసి పిసికేయాలండి. కొంచెం ఉల్లిగడ్డ మీదికేం చేయాలి, మొత్తం పిసికేయద్దు. ఏంటంటే అది సాంబార్లో పచ్చి పులుసులో అడుక్కు పోతుందండి పిసికింది. కొంచెం ఇట్లా మామూలుగా పిసికి మీదికెంచేసేయాలి ఉల్లిగడ్డ. ఇదంతా పిసికేసి కలిపినాక కలుపుకోవాలి అంతా గట్టిగా మంచిగా పిసకాలండి అది. ఈ ఉల్లిగడ్డ సగం ఉంచినానండి, సగము ఇట్లా కలిపినట్టు చేసి మీద మీద వేసేయాలి. నువ్వుల పొడి కొట్టి పెట్టుకున్నానండి. కొంచెం కారము, కారం గిట్ట వేసి కలుపుకోవాలి. చేయితోటే కలపాలండి పచ్చి పులుసుకు. మీకు బెల్లం గిట్ట వేసుకోవాలి. బెల్లం వేసుకోవచ్చు. తక్కువ పడితే పుల్లగా అనిపిస్తే కొంచెం వేసుకోవచ్చు. సాల్ట్ గిట్ట తర్వాత అయినా వేసుకోవచ్చు. టేస్ట్ చూసి తక్కువ పడితే వేసుకోవాలి. ఓడి బియ్యం వండినా పచ్చి పులుసు చేస్తామండి మేము. ఓడి బియ్యానికి గిట్ట కూరాడుకు పెడతాము. అప్పుడు ఇక ఇది నువ్వుల పొడి అండి. కూరాడు పెట్టినప్పుడు ఏదన్నా పచ్చకూర, శనగ కూర కానీ తోటకూర కానీ వండి ఓడి బియ్యం వండినప్పుడు గిట్ట పచ్చి పులుసు ఆ కూర పెడతామండి. అన్నం ఓడి బియ్యం అన్నం వండి పచ్చి పులుసు అంటే అన్ని దేవుళ్ళకి గిట్ట పనిస్తుందండి. కూరాడు కాడ అయితే పెడతాం మేము పచ్చి పులుసు వేసి నైవేద్యం పెట్టి పచ్చి పులుసు వేస్తామండి. పెరుగు, పచ్చి పులుసు, పచ్చకూర, అప్పడాలు ఇవన్నీ పెడతామండి. బోనాలకు అట్లనే, ఇలా కూరాడు కాడ అట్లనే. ఇప్పుడు తాలింపు పెట్టుకుంటున్నాను. కడాయి పెట్టుకున్న స్టవ్ మీద ఆయిల్ వేసుకున్న ఒక స్పూను కొంచెం వేసిన, ఒక స్పూన్ మీద సాల్ట్ తక్కువ పడితే వేసుకోవచ్చు అండి. తర్వాత పులుపు ఎక్కువ అనిపిస్తే కొంచెం బెల్లం వేసుకోవాలి. బాగా టేస్ట్ ఉంటుందండి ఇది పచ్చి పులుసు. ఆయిల్ వేడెక్కినాక జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాలండి. ఏ దానికైనా బాగానే ఉంటుందండి పచ్చి పులుసు కాంబినేషను. నాన్ వెజ్ వండినప్పుడు గిట్ట పచ్చి పులుసు ఉండాలండి మా ఇంట్లో. పచ్చి పులుసుతోటే లాస్ట్కు తింటారు. అన్ని నాన్ వెజ్ తిన్నాక అయినా కానీ లాస్ట్కి పచ్చి పులుసు వేసుకుంటారు కంపల్సరీ. పచ్చి పులుసు అంటే బాగా ఇష్టం అండి మా వారికి కానీ మా పిల్లలకు అందరికి పచ్చి పులుసు కావాలి. ఇగో జీలకర్ర ఆవాలు పోపుకి వేసినానండి. 2-3 ఎండుమిరపకాయలు గిట్ట వేయాలండి. ఎండుమిరపకాయలు పచ్చిమిరపకాయలు వేసుకుంటేనే బాగుంటుంది. ఇది కొంచెం కాలినట్టు అయినప్పుడు ఇవి వేసేయాలి, లేకుంటే ముందే వేస్తే మాడిపోతాయండి. ఇవి మంచిగా గోలాలి. మంచిగా గోలినాక పచ్చిమిరపకాయలు వేయాలి. ఇక తాలింపు గింజలు కొంచెం కాలాలి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను. పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకున్నానండి. కాలినాయో లేదో చూస్తున్నాను. కాలిపోయినాయి అవి, మంచిగా గోలినాయి. పచ్చిమిరపకాయలు వేసుకున్న ఇప్పుడు ఇష్టం ఉంటే అల్లం ఎల్లిగడ్డ ఇంట్లో గిట్ట వేసుకోవచ్చు అండి. ఇలా పులుసులా వేయకపోతే ఇంట్లో గిట్ట వేసుకోవచ్చు తాలింపులో. ఇక కరివేపాకు గిట్ట వేసిన, పసుపు, పసుపు వేసుకోవాలి, కలుపుకోవాలి అంతా. కొంచెం కొత్తిమీర ఇష్టం ఉంటే వేసుకోవచ్చు అండి. అందులో ఫుల్గా వేసినా కానీ పచ్చి పులుసునే విసికేస్తాం కానీ పోపులో గిట్ట కొంచెం వేసుకుంటే వేసుకోవచ్చు. మంచిగా గోలినాక తాలింపు పెట్టుకోవాలి మనం పచ్చి పులుసు. తీసి ఎప్పుడు అందులో వేసుకోవాలండి, పచ్చి పులుసులు వేసుకోవాలి. తాలింపు గోలిపోయింది, మొత్తము గోలింది. తీసి అందులో వేసుకుంటే అయిపోతుంది పచ్చి పులుసు. ఈరోజు మా ఇంట్లో పచ్చి పులుసు అండి. పచ్చి పులుసు వంకాయ కర్రీ వండిన, టమాటా వంకాయ వేసి ఇక తాలింపు పెట్టుకుంటున్నా ఇప్పుడు. తాలింపు అయిపోయింది, పెడుతున్నా. మంచిగా కలుపుకోవాలండి ఇది. ఇక తాలింపు అయినాక అంతా కలిపేసేయాలి. పచ్చి పులుసు మొత్తం కలిపేసేయాలి. చాలా టేస్టీగా ఉంటుందండి. చేసుకొని చూడండి మీరు ఇట్లా మాలాగా. మా తెలంగాణ స్టైల్ ఇది పచ్చి పులుసు. ఇట్లా చేసుకుంటామండి మేము. ఈరోజు మా ఇంట్లో పచ్చి పులుసు రెడీ అండి. పచ్చి పులుసు వంకాయ టమాటా వండినా నేను. వంకాయ కూర గిట కాంబినేషన్ అండి ఇది. పచ్చి పులుసు ఉండాలి, సూపర్ ఉంటుందండి. వంకాయ కూర పచ్చి పులుసు, వంకాయ ఆలుగడ్డ వండుకోవచ్చు, వంకాయ టమాటా వీటికి బాగానే ఉంటుందండి. అయిపోయిందండి పచ్చి పులుసు రెడీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు గిట్ట చేసి చూడండి, ఇట్లా ఒక్కసారన్నా చేయండి మా స్టైల్లో పచ్చి పులుసు. ఇది వంకాయ టమాటా వండిందండి. వంకాయ టమాటా వండి ఉత్త వంకాయతోటి తినలేము కదండి, ఎట్లయినా పచ్చి పులుసు రోజు ఉంటుంది, చేయాలి కంపల్సరీ. ఈ వంకాయ కూరకు చాలా బాగుంటుందండి పచ్చి పులుసు.